హాయ్ మామ, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకైతే ఒక క్రేజీ వీడియోని అయితే తీసుకొచ్చాను. క్రేజీ వీడియో అంటే క్రేజీ ఛాలెంజింగ్ వీడియో నేను చేయబోతున్నాను. ఆ వీడియోకి సంబంధించి ఈ వీడియో చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది అనమాట. అసలు ఈ వీడియో ఏంటి, నేను చేయబోయే క్రేజీ ఛాలెంజ్ ఏంటి అనేది కంప్లీట్గా మరి లేట్ లేకుండా చూసేద్దాం. మొత్తం వీడియో ప్లాన్ మొత్తం తెలిసిన తర్వాత మీరు ఒకటే అంటారు మామ.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ప్లాన్ విషయానికి వస్తే మామ, జూలై 5వ తారీఖున ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా నేను ఈ కైకలూరు రైల్వే స్టేషన్కి అయితే వస్తాను. కైకలూరు రైల్వే స్టేషన్ ఎందుకంటే ఇది మా ఊరు అనమాట, సొంత ఊరు.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
ఇక్కడికి వస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ట్రైన్ ఎక్కడానికి అయితే వస్తాను. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మామ, ట్రైన్ ఎక్కేది నేను అనుకున్న ట్రైన్ అయితే కాదు, మీరు అనుకున్న ట్రైను.
సార్ ఏంటి సార్ అది?
అంటే సీరియల్ వైజ్గా నేను వచ్చిన 6:30 నుంచి సీరియల్ వైజ్గా వెళ్ళే ట్రైన్ ప్రతిదీ కూడా 1వ నెంబరు, 2వ నెంబరు, 3వ నెంబర్ అని చెప్పి సీరియల్ కింద కౌంట్ చేస్తే వాటిలో నేను ఎన్నో నెంబర్ ట్రైన్ ఎక్కాలనేది మీరు డిసైడ్ చేయాలి. అంటే నా కంప్లీట్ జర్నీ మొత్తం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఏ ట్రైన్ అయితే ఎక్కమని చెప్తారో మీరు ఆ కామెంట్ రూపంలో నాకు 1 లేదా 2 లేదా 3 లేదా 4 అలా నెంబర్ వైజ్గా మీరు డిసైడ్ చేస్తే దానికి ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో లేదా ఏ కామెంట్ అయితే ఎక్కువ సార్లు వస్తుందో ఆ అన్నో నెంబర్ ట్రైన్ నేను ఎక్కుతాను. ఆ ట్రైన్ని ఎక్కిన తర్వాత ఇంక ఇక్కడ అయిపోలేదు మామ, ఇంకా ట్విస్ట్ ఉంది. ఇంకా మెయిన్ ట్విస్ట్ ఏంటంటే నేను ఆ ట్రైన్ ఎక్కిన తర్వాత వెంటనే షార్ట్ వీడియో చేస్తాను. ఒక షార్ట్ వీడియో చేసి నా యూట్యూబ్ ఛానల్లో అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాను. ఫస్ట్ కామెంట్ ఏదైతే వస్తుందో అది చాలా ముఖ్యం బిగులు. కామెంట్ మాత్రం ముఖ్యం బిగులు. ఇందులో మొత్తం ఎంటైర్ ట్రిప్ మొత్తం కూడా కామెంటు అండ్ అలా మీ చేతుల్లోనే ఉంటుంది ఈ ట్రిప్ అంతా కూడా. ఆ కామెంట్ ఫస్ట్ కామెంట్ ఏ ప్లేస్కి దిగాలి అనేది వస్తుందో ఆ ప్లేస్లో నేను దిగుతాను. అంటే అక్కడ కూడా సేమ్ అనమాట. నేను ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి 1వ నెంబర్ స్టేషను, 2వ నెంబర్ స్టేషను, 3వ నెంబర్ స్టేషను, ఇలా నెంబర్స్ వైజ్గా నేను ఎన్నో నెంబర్ స్టాప్లో దిగాలి అనేది కూడా మీరే డిసైడ్ చేయాలి. నేను అక్కడ దిగుతాను. ఇలా మొత్తం కంప్లీట్గా 48 అవర్స్ జర్నీ చేస్తాను మా అమ్మ. ఈ 48 అవర్స్లో నా జర్నీ అసలు నన్ను ఎక్కడ తీసుకెళ్తుంది, నా ఈ డెస్టినీ మీరు, నేను చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉన్నానన్నమాట. మీరు నన్ను ఎక్కడ పంపించబోతున్నారు మీకు తెలియదు, నాకు తెలియదు. మీ అంతా కూడా నెంబర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఫైనల్గా మనం వెళ్ళే డెస్టినేషన్ ఎలా ఉండబోతుందో మాత్రం నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది మామ. త్వరగా స్టార్ట్ చేయాలని చెప్పి ట్రిప్ అయితే ఈ మంత్, అదే జూన్ కాదు ఇది జూలై మంత్ 5వ తారీఖున అయితే డేట్ ఫిక్స్ చేసాను. ఆ రోజు కరెక్ట్గా 6:30 కల్లా ఇక్కడికి వచ్చి నేను వెయిట్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా నేను ఎన్నో నెంబర్ ట్రైన్ ఎక్కాలి అనేది ఈ వీడియోలో కామెంట్ పెట్టాలి. కామెంట్ పెట్టడమే కాకుండా మీ కామెంట్కి ఎక్కువ లైక్స్ వచ్చేలాగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మామ. కామెంట్ మాత్రం ముఖ్యం బిగులు, ప్రతి ఒక్కరూ కామెంట్ పెట్టండి. మీరు పెట్టే కామెంట్స్ మీద బేస్ అయ్యే నేనైతే ఈ వీడియోలో నేను వెళ్ళే డెస్టినేషన్కి అయితే చేరుకుంటాను. చూద్దాం ఏం మ్యాజిక్ జరిగిద్దో, ఎక్కడికి వెళ్తానో, ఏం జరిగిద్దో.
ఇందులో ఏ అడ్వెంచర్ చేయాల్సి వస్తుందో. ఇంకో విషయం ఏంటంటే మామ, అసలు ఎక్కడా కూడా ఇప్పుడు నేను, మీరు అప్పటికప్పుడు చెప్తూ ఉంటారు, సపరేట్ ప్రత్యేకమైన ప్లానింగ్ లేదు, ఐటనరీ లేదు, లేదా నేను రూమ్స్ బుక్ చేసుకోవడం కానీ ముందుగా ప్లాన్ చేసుకోవడం కానీ ఏమీ లేదు. కంప్లీట్గా అప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. సడన్గా ఒక వీడియో వస్తుంది, నెక్స్ట్ స్టాప్లోనే దిగంటారు. మీరు కామెంట్ పెట్టారనుకో, నెక్స్ట్ స్టాప్లో నేను దిగిపోవాలి అంతే. అలా మీ కామెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ సిరీస్ మాత్రం దుమ్ము దులిపేద్దాం మామ. ఈ 48 అవర్స్లో బిహైండ్ the scenes ఈ యూట్యూబ్లో వచ్చే కంటెంటే కాకుండా తర్వాత అప్ టు డేట్ లైవ్ ఇస్తాను. అండ్ అలాగే అప్ టు డేట్ ప్రతి వీడియోని కూడా షార్ట్ వీడియో చేసి పెడతాను. నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి మామ. ఇన్స్టాగ్రామ్లో అయితే క్లియర్ కట్గా మొత్తం అన్ని బిహైండ్ the scenes అయితే వస్తాయి. కంప్లీట్ ఫుల్ వీడియో అయితే మాత్రం ఇందులో వస్తుంది. ఇందులో కనుక నాతో పాటు మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే, ఇంట్రెస్ట్ ఉంటే కూడా మీరు నాతో పాటు జాయిన్ అవ్వచ్చు. వాళ్ళు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను మామ. నాతో పాటు జాయిన్ అవ్వడమే కాకుండా నేను వెళ్ళే ఊర్లో ఖచ్చితంగా ఎవరో ఒకరిని కలుద్దాం మామ. అసలు ఈ డెస్టినీ ఎలా తీసుకెళ్తుందో, ఎవరి దగ్గర తీసుకెళ్తుందో చూద్దాం.
రే రవి, నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా. జీవితం అంటే అంతేరా.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
మన ఫాలోవర్లు ఎవరో ఒకరు ఉంటారు కదా, ఈ 24,000 మందిలో మన ఫాలోవర్ ఎవరో ఒకరు తగులుతారని అనుకుంటున్నాను నేను, హోప్. లేదా ఏ బీహారు జార్ఖండ్ పడేస్తారో తెలియదు. అది కూడా ఎక్కడికైనా కొంచెం దూరమైనా దగ్గరైనా ఏదైనా అడ్వెంచర్ మామ. నేనైతే ఫుల్ ప్రిపేర్డ్ అయిపోయి ఉన్నా. మీరు ఎక్కడికి పంపించినా ఎక్కడ తీసుకెళ్ళినా నేను రెడీ. ఇక మిగతాదంతా మీ చేతిలో ఉంది, మీరు కామెంట్ పెట్టే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. 5వ తారీఖు ఎర్లీ మార్నింగ్ 6:30 కల్లా నేను కైకలూరు రైల్వే స్టేషన్లో మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ కూర్చొని ఉంటాను మామ. బాయ్.
అయినా నా హైట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు, నా వెయిట్ ఎంత ఉంటే ఆయనకి ఎందుకు? నన్ను ఎవరు ఎత్తుకుని తిరుగుతున్నాడా? ఏదో వాటం వేసుకుని.
పద్మనాభ సింహ.